అందరూ క్రైస్తవ కీర్తన 177వ పాట అండి. గ్రూప్లో పెట్టాను. యేసు శిష్యులకు నెరుక జేసిన భవిష్యోక్తులు వినరే అనే పాట పాడుకుంటూ దేవుని మహిమపరచుకుందాం. ఇది నాకై చీలిన ఈగ అనే పాట చివరిలో ఉంటుందండి. యేసు శిష్యులకు నెరుక జేసిన భవిష్యోక్తులు వినరే. కైసరయ నగర ప్రాంతములను గనుడు చేరి తన గతిమతి తలచుచు. యేసు శిష్యులకు నెరుక జేసిన భవిష్యోక్తులు వినరే. యెరూషలేమనేడి పురమునాదనాకీక కలిగేడు దుఃఖములు దురితాత్ములు యోధులు కడు బాధలు పరచి తన్ను సిలువను చంపుదురని యేసు శిష్యులకు నెరుక జేసిన భవిష్యోక్తులు వినరే. నీతి బోధకుల నీకులు పెద్దలు ఖ్యాతిగల చకులు ఆదరిదనన పహాస్యములాడుచు ఓతరించియుమి వేతురాటంచును. యేసు శిష్యులకు నెరుక జేసిన భవిష్యోక్తులు వినరే. మనుజ కుమారుడు మరణమై సమాధిని వేయంగా బాడున్. ధనరాగా మూడవ దినమున పునరుత్థానమొంది దర్శనమిడు మీకని యేసు శిష్యులకు నెరుక జేసిన భవిష్యోక్తులు వినరే. కైసరయ నగర ప్రాంతములను గనుడు చేరి తన గతిమతి తలచుచు యేసు శిష్యులకు నెరుక జేసిన భవిష్యోక్తులు వినరే. దేవుని మహిమ కలుగును గాక. హల్లెలూయా. వందనాలు.